హాయ్ అండి, నేను మీ వల్లిని. మసాలా గ్రేవీ మష్రూమ్ కర్రీని ఇలా చేశారంటే ఒక్క ముద్ద కూడా మిగిల్చరు. చికెన్ మటన్కి ధీటుగా ఉండే రుచితో మష్రూమ్ కర్రీని ఇంట్లోనే ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా మష్రూమ్స్ వేడి నీళ్ళలో కొంచెం రాళ్ళ ఉప్పు వేసుకుని రబ్ చేసుకుంటూ బాగా మురికంతా పోయేలాగా బాగా కడగండి. నెక్స్ట్ వీటిని రెండు ముక్కలుగా కట్ చేసుకుని మష్రూమ్స్ని ఒక బౌల్లోకి వేసి కొద్దిగా ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా కూడా వేసేసి ఒకసారి బాగా కోట్ చేయండి. రెండు స్పూన్లు పెరుగు వేసి అంతా కలిసేలాగా మరొకసారి బాగా మిక్స్ చేయండి.
కొత్తిమీర లేకుండా వేస్తాడు మొత్తం వంటలోకి.
వీటిని మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కకు పెట్టండి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు చాపర్లో వేసుకుని కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి మూడు నాలుగు చెంచాలు ఆయిల్ వేసి చెక్క, లవంగ, జీలకర్ర, బిర్యానీ ఆకు, యాలకు వేసి వీటిని దోరగా ఫ్రై చేయండి. కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసి ఆనియన్స్ కొంచెం మెత్తగైనంత వరకు ఫ్రై చేయండి. ఆల్రెడీ మష్రూమ్స్కి మసాలాలన్నీ బాగా పట్టించాము, సో ఇక్కడ ఉప్పు, కారం వేస్తే సరిపోతుంది. రెండు మీడియం సైజు టమాటా ముక్కలను కూడా వేసేసి బాగా వేయించండి. నాన్ వెజ్ ఇష్టపడిన వాళ్ళకు ఆ రేంజ్ టేస్ట్ కావాలనుకునే వారికి ఈ mushroom Curry చాలా బాగా నచ్చుతుంది. నానబెట్టుకున్న మష్రూమ్స్ని కూడా వేసేసి మరొకసారి బాగా కలపండి. మూత పెట్టి రెండు నిమిషాలు సిమ్లో మగ్గిస్తే ఆ పాటికి మష్రూమ్స్ కాస్త సాఫ్ట్గా కుక్ అవుతాయి. అరకప్పు నుంచి ముప్పావు కప్పు వరకు నీళ్లు వేయండి గ్రేవీ కోసం. మూత పెట్టి ఐదు నిమిషాలు చిన్న మంట పైన ఉడికించండి. గ్రేవీ తిక్కుగా అయినంత వరకు మష్రూమ్ కర్రీని ఈ విధంగా కుక్ చేసుకోవాలి. అన్నం, చపాతీ, పుల్కాలోకి చాలా రుచిగా ఉండే masala gravy mushroom curry almost ready. మష్రూమ్స్ని పుట్టగొడుగులు అని కూడా అంటారండి తెలుగులో. రెండు స్పూన్లు మిల్క్ క్రీమ్ వేసి బాగా కలపండి. మిల్క్ క్రీమ్ అంటే ఏం లేదండి, పాలు కాసినప్పుడు మీగడ వస్తుంది కదా, పాలతో పాటుగా కొంచెం మీగడను కూడా యాడ్ చేసి mushroom Curry రెడీ. మష్రూమ్ కర్రీని రెగ్యులర్గా తినడం వల్ల ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది.
So tasty and healthy mushroom curry ready. ఓసారి మీరు ఈ స్టైల్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవారు ఉద్దరాజు ఫుడ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.